జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా ఈ మంత్రాన్ని రోజు గనక 11 సార్లు చదివితే కోటీశ్వర యోగం అనేది పడుతుంది అనడంలో అతిశయోక్తి లేదండి. అయితే ఈ మంత్రము ఇంత ప్రశస్తి పొందడానికి ఒక చిన్న కథ ఉందండి. పూర్వము అతను వ్యాపారం చేసేవాడు. అతను ఇనుము వ్యాపారము అనేది చేయటం మొదలుపెట్టాడండి. చిన్న చిన్నగా అతనికి రోజు రోజుకి అతని యొక్క వ్యాపారంలో అభివృద్ధి చెంది చాలా డబ్బులు గడించాడనమాట. అయితే ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా అతన్ని చూసి అతనికి దిష్టి పెట్టేస్తారు. అతను చాలా ఎదిగిపోయాడు, చాలా డబ్బులు సంపాదిస్తున్నాడు, చాలా మంచి యోగం కలిగింది, అది ఇది అని చెప్పి అంటూ ఉంటారు. నరుడి దృష్టికి నల్లరాయన పగలవలసిందే అన్నట్టుగా పాపం అతను ఇంకొక అతనితో అనుకోకుండా కలిసి వ్యాపారం చేయటం మొదలెడతాడు. అతనికి అంతా అప్పచెప్పి వీడు వేరే పనులు చూస్తూ ఉంటాడు. అతడంతా మోసం చేసేసి రోజు రోజుకి అన్ని డబ్బులు లెక్కలు తప్పులు లెక్కలు చెప్పి అతనికి ఆ మొత్తం అంతా నష్టం వచ్చేలాగా చేసేస్తాడండి. అయితే ఆ షాప్ ఒక్కటే అతనికి మిగులుతుంది, మిగతాదంతా ఆయన మోసం చేసేసి వేరేవాడు వెళ్ళిపోతాడు. అయితే ఎక్కడ పోయిందో అక్కడే నిలబెట్టుకోవాలి అన్నట్టుగా తనకి మనం ఇక్కడ పోగొట్టుకున్నాము, ఇక్కడే మనము ఈ షాప్లోనే మనము ఎలాగైనా మళ్ళీ ఎదురు చూపెట్టాలి అని అనుకొని అలా వెళ్తూ ఉంటే ఒక సాధువు కనిపిస్తాడు. ఆ సాధువు దగ్గరికి వెళ్ళగానే అతడు ఇతన్ని చూసి జరిగిందంతా చెప్పి, నువ్వు యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళు, అక్కడ నీకు ఒక అతను ఒక స్వామీజీ అతనే నీకు ఎదురుగుంటా వచ్చి నీకు ఒక మంత్రం ఉపదేశిస్తాడు, ఆ మంత్రాన్ని రోజు చదువు అని చెప్తాడనమాట. అతను అలాగే యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్తాడు. వెళ్ళంగానే వెళ్తూ దర్శనం చేసుకుని తిరిగి వస్తుండగా ఒక ముసలి అతని రూపంలో ఒక అతను వచ్చి అతనికి ఈ ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. నువ్వు ఈ మంత్రం కనుక రోజు చదివితే మళ్ళీ నువ్వు పోగొట్టుకుందంతా కూడా సంపాదించగలుగుతావు నాయన అని అతన్ని దీవించి వెళ్తాడనమాట. అయితే అతను ఇదంతా అతను స్వామీజీ నాకు కలవటం ఏంటి, ఈ గుడికి రమ్మంటము, ఇతను కలవటము, ఇదంతా ఒక మాయలాగా ఉంది, ఏదేమైనా సరే ఈ స్వామీజీ చెప్పిన మంత్రాన్ని నేను తప్పకుండా చదువుతాను అని చెప్పి నిష్టగా అతను రోజు స్నానం చేసి ఈ మంత్రాన్ని అతను రోజు కూడా వీలైనన్నిసార్లు చదువుతూ ఉండేవాడండి. ఆ మంత్రము ఏంటంటే ఓం శ్రీ శ్రీయాయ నమః, ఓం శ్రీ శ్రీయాయ నమః, ఓం శ్రీ శ్రీయాయ నమః అనే ఈ మంత్రాన్ని రోజు అతను భక్తి శ్రద్ధలతో చదువుతూ ఉండేవాడండి. మళ్ళీ తన యొక్క వ్యాపారము అనేది పుంజుకుంది. తను ఎలా పెట్టాడో పెట్టుబడి, ఎలా సంపాదించాడో మూడో కంటికి తెలియకుండా అదంతా కూడా సంపాదన మళ్ళీ పెరిగి మంచి కోటీశ్వరి యోగం కలిగి మంచిగా అతను ఎదిగాడు. ఈసారి అవన్నీ నమ్మకుండా సొంతగా ఆయనే మొత్తం పని చూసుకొని మంచిగా అతను చాలా చోట్ల బిజినెస్ అనేది కూడా పెరిగిపోయి అతను పెద్ద కోటీశ్వరుడు అయ్యాడండి. కాబట్టి మనం కూడా ఈ మంత్రాన్ని, ఈ లక్ష్మీదేవి మంత్రాన్ని, ఈ మంత్రాన్ని ఎవరైతే రోజు 11 సార్లు చదువుతారో మీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా ఆ ఆ మహాలక్ష్మి మనకి, ఆ వారాహి అమ్మవారే మనకి తప్పకుండా మన యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చి మంచి ఆదాయ మార్గాలు చూపించి మనకి మంచి భవిష్యత్తును అందిస్తారు అనడంలో అతిశయోక్తి లేదండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాతా.